శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి వారికి మిథున రాశిలోకి మారిన గురుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి ధనుస్సు రాశి వారికి కొంతకాలంగా ఆరో స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు ఒక ఆర్థిక పరమైనటువంటి సమస్యల్ని, వృత్తిలో కొన్ని ఇబ్బందుల్ని, అనారోగ్యపరంగా కొన్ని సమస్యల్ని కొంతమందికి కలిగించడం జరిగింది. బట్ ఏదైనా గురువు ఒక సంవత్సరం అన్ఫేవరబుల్ స్థానంలో ఉంటే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా ఫేవరబుల్ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. శనిగ్రహం అలా కాదు, వరుసగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు కంటిన్యూడ్గా ఇబ్బంది పెట్టి మంచి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే గురువుకి మన శని భగవానుడికి తేడా. మరి ఈ రాశికి అధిపతి అయినటువంటి గురువు సప్తమ స్థానంలో ప్రవేశించి రాశిని వీక్షించడం వల్ల ఒక రాశి ఒక విధంగా ఈ రాశి వారికి అదృష్టయోగం ప్రారంభమైంది. మీలో ఉన్నటువంటి కొన్ని బలహీనతల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే రుణ సమస్యలున్నా, వివాహానికి సంబంధించిన సమస్యలున్నా, ఉద్యోగపరమైన ఇబ్బందులున్నా అవన్నీ సెటరైట్ అవుతాయి. మిమ్మల్ని మీరు సంస్కరించుకొని మీరు మంచి ఆలోచనలతో మంచి అలవాట్లతో మళ్ళా మీ యొక్క అభివృద్ధి ప్రారంభమవుతుంది. మరి సొసైటీకి మీరు మళ్ళా కొత్తగా మీ యొక్క అభివృద్ధి వారు గుర్తించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన పొరపాట్ల నుంచి బయటపడి చక్కగా ఏమైనా బ్లాక్ బ్యాక్లాగ్లు ఉన్నా, చిన్న చిన్న సమస్యలు ఉన్నా దాన్ని కంప్లీట్గా పూర్తి చేసుకొని మళ్ళా విద్యని కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది విద్యార్థులకి ఎక్కువగా లాభించే అవకాశం ఉంది. ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకారులు, సాంప్రదాయ వృత్తిలో ఉన్నవాళ్ళు, ఎండోమెంట్స్ వారు, రెవెన్యూ, వైద్యం, టీచర్లు, అడ్వకేట్స్ వీళ్ళందరికీ కూడా నూతన ఉత్సాహంతో మరి గొప్ప పదవి రావచ్చు. తిరిగి మళ్ళీ మీ ప్రాక్టీస్ పుంజుకోవచ్చు. మీ యొక్క సంపాదన కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉందంటే మీ క్లయింట్స్ పెరుగుతారు. ఎప్పుడు సప్తమ స్థానం అనేది మనం ఎవరితో డీల్ చేస్తామో, మనకి ఎటువంటి క్లయింట్స్ ఉంటారో, మనల్ని పబ్లిక్ సొసైటీ ఏ విధంగా గుర్తిస్తారో సప్తమ స్థానం చెప్తుంది.
ఇప్పుడు సప్తమ స్థానంలో గురువు రావడం వల్ల మీకు మంచి ఖాతాదారులు, చాలా మంచి మేధావులు మీ కస్టమర్స్గా ఏర్పడడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ప్రతిభ కూడా పెరుగుతుంది, గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక వృత్తిపరంగా చూసుకుంటే దశమాతు దశమం గురు సప్తమం కాబట్టి మరి రాశిలోకి గురువు వచ్చినా ఎటువంటి ఫలితం ఇస్తాడు, దశమంలో గురువు ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాడు, ఇవన్నీ కూడా మీకు ప్రస్తుతం ఈ వృత్తిలో గౌరవప్రదమైన హోదా పెరుగుతూ ఉంటుంది, బాధ్యతలు పెరుగుతాయి, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. ఏదైనా ఒక పెద్ద బాధ్యతని మీ మీద పెట్టి దాన్ని సక్సెస్ చేసే పనిని కూడా మీ మీదే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే మీరు శ్రమ ఎక్కువైనప్పుడు కూడా ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని పొందడం జరుగుతుంది. ఇక వివాహ విషయంలో ఇది ఎక్కువగా బాగా ఉపయోగపడుతుంది. ఆరులో గురువు ఉన్నప్పుడు ఏమవుద్ది, సప్తమానికి వ్యయం అవ్వటం వల్ల వివాహ విషయంలో ఇబ్బందులు, సంబంధాలు తప్పిపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, కొన్ని సందర్భాల్లో భర్తకో భార్యకో అనారోగ్యం వల్ల కొన్ని సెపరేషన్ కూడా రావచ్చు. అంటే ఫిజికల్గా కలుసుకోలేకపోవచ్చు, భార్య వల్ల భర్త ఇసుక్కోవచ్చు. ఇవన్నీ పోయి మళ్ళీ మీరిద్దరూ ఒకే అభిప్రాయంతో ఒకే మాట మీద నిలబడి మళ్ళీ మీ యొక్క సంసార జీవితాన్ని చాలా మంచిగా ప్రారంభించవచ్చు. కొత్తగా వివాహం ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా వరకు మంచి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడన్నా సప్తంలో శుభగ్రహం ఉండగా మనం చేసే వివాహ ప్రయత్నాలు ఆ మంచిగా సక్సెస్ఫుల్గా రావడం జరుగుతూ ఉంటుంది. అదే సప్తంలో ఏ కుజుడో రాహువో కేతువో ఉన్నప్పుడు మనం వివాహ ప్రయత్నాలు చేసి అతి కష్టం మీద కుదిరినప్పటికి కూడా ఆ వివాహం అన్నది ఫెయిల్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మీరు మరి మరి ఈ రాశివారు కంపల్సరిగా ఈ సంవత్సరంలో వివాహ ప్రయత్నాలు చేయడం వల్ల వివాహ సంబంధాలు కుదిరి మంచి జీవిత భాగస్వామి దొరికే అవకాశం ఉంది. బట్ ఈ కారణాల వల్ల కంపల్సరిగా ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ఇచ్చే ఫలితాల నుంచి బయటపడే విధంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడున్నటువంటి అకౌంటెన్సీ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అది అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే ఏడు పది నాలుగు వచ్చిన కోణాల్లోకి వచ్చిన అంటే ఐదు తొమ్మిదిలోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు ఐదో స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, తొమ్మిదో స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధ గ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ పన్నెండు రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరంకి ఒకసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు, కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది. గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ పెం ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే నాలుగు గంటలు లెగిసి శుభ్రంగా ఆ టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమాలు చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.